లేకనే జోక్ అయింది కావచ్చు.
సపోర్ట్ పడుతుంది,
కొంత జోలైంది.
లేదు దానికి సపోర్ట్ వైరు లేదు.
గ్యాస్ చేసిన ఆగదు ఆగదు. మళ్ళీ ఇప్పుడు ఇంకోసారి ఉయ్యాగ వచ్చింది అనుకో పీకుతుంది అది.
ఇది పడుతుంది ఇక.
ఇది కాల పొలం వేసినాక కింద రాని ఇటు మళ్ళీ
ఇంకొక రాయ్ పోను అడిగి ట్రాన్స్ఫర్ మంచి ఒకటి కట్టెలు కొడుతుంది వచ్చిండు. తన అంటే కొద్దిగా అయితే పోతుండే ఇక.
కూడా చూడక కాదు.
ఆ సెట్లు కొట్టేసినాయి మొన్న.
కనీసం
ఆడ సపోర్ట్ ఎవరు నా తమ్మ ఇటు అంగింది చూడు, ఆ తమ్మ ఇటు అంగింది.
అవును.
ఇటు అంగింది. అవును,
ఇప్పుడు అది ఒక్కటి తిరిగింది అనుకో దాబా ఒక పని.
మధ్యాహ్నం వాడుడేనా? మధ్యలో లేకపోతే జంప్ అవడేనా?
లెన్స్ ఎక్కితే ఆటోమేటిక్గా గుంజుతాయి బాగా లెన్స్ అయితే.
జంప్ అయినాక గుంజే.
కొత్త వైర్ అలా ఎంత దేవుడు దానిలో రెండు ఫోన్
ఈ వైర్లు కూడా అంత అతుకుల ముంతల వైర్లు ఉన్నాయి మళ్ళీ.
అరే గటు కూడా మక్కలనే ఉన్నాయి రావు గవి.
రెండు తొంభై కొత్త కదా వైర్లు కూడా ఎట్లా మన మన కిందికి వెళ్ళి
ఓకే.
ఇట్లా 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 వాడుకోతుంది ఆ మూడు ఖాళీ వైర్లు తీసేస్తే అయిపోతుంది అంతే.
అవురా గిడిను గిట్ల కలపాలి, అదే పోలు గిడ వారేపియాలి, ఎందుకంటే అది బాగా కలిసిపోతుంది. ఈ డబ్బా మాదిరా.
ముక్కలు ఎప్పుడు గిట్ట ముక్కలు ఎప్పుడైనా ఎక్కువ గుట్ట ముక్కలు వైర్లు వైర్లు కానీ పైపులు కానీ ఏంది ట్రాన్స్ఫార్మర్
ఒరే బాగా అంటే బాగా కిందికున్నాయి రా. <laughs> అందరు ఉన్నది ఉన్నది ఉన్నది.
ఏంటో అంత ఆగు అంతే ఆగు.
అందే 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 అందది.
ఎందుకే ఊరుకోవు, ఎందుకు అందదు కదా అది పట్టుకో రెండింటిని.
కట్ అయిపోయి
ఇవి అక్షలు అయినాయి.
ఇదే ఇప్పుడు ఇది పదమూడు మోటార్లు ఇవే.
ఫస్ట్ లైన్ ఇదే.
అదేమంటే వేస్తారా కొత్త?
అరే ఓవర్ లోడ్ ఉంది, ట్రాన్స్ఫర్ ఇవి మన ట్రాన్స్ఫర్ కూడా ఇస్తున్నాడు.
అటు పన్నెండు ఉన్నాయి, ఇటు పన్నెండు ఉన్నాయి. అటు ఒక ట్రాన్స్ఫార్మర్ పడితే అది లేకపోతుంది.
ఇది జంపర్ ఈ జంపర్ కట్ అయితే అయిపోతుంది. జగిత్యాల జిల్లా రాయికల్ మండలం ఇటిక్యాల గ్రామం. ఈరోజు ఎన్నో సంవత్సరాలుగా ఈ ఈ మా రైతులందరికీ ఈ వైరత్వం చాలా ఇబ్బంది కలుగుతుంది. ఇప్పుడు ఈ ట్రాన్స్ఫార్మర్ బంద్ చేసి దీన్ని నిర్లక్ష్యంగా చూపించడం జరుగుతుంది. చాలా సంవత్సరాలుగా అధికారులకు వేడుకుంటున్నాము, అయినా ఎవరు కూడా స్పందించడం లేదు. మేము మోటార్ మోటార్ కాడికి రావడం పోవడం ఇదే దారిన వస్తాం పోతాం. బర్రెలకు కానీ గొర్రెలకు కానీ అండే అందే కిందికి ఉన్నాయి. దీని గురించి ఇంతకుముందు కూడా స్థానిక లైన్మెన్ గారికి, స్థానిక ఏఐ గారికి కూడా విజ్ఞప్తి చేయడం జరిగింది. మాకు ఓవర్లోడ్ కారణంగా కూడా మోటార్ కాలిపోవడం జరుగుతుంది. మరి ఓవర్లోడ్ కారణంగా మోటార్ కాలిపోతుంది అని చెప్పి స్థానిక లైన్మెన్ గారికి ఫిర్యాదు చేస్తే నేను ఆన్లైన్ చేసిన, స్కెచ్ చేయించిన, ట్రాన్స్ఫార్మర్ వేపిస్తామని చెప్పేసి చెప్పడం ఏదో కానీ చేయడం లేదు. కనీసం ఈ దుర్గాలకు కూడా ఈ వైర్లు అంటుకొని ట్రాన్స్ఫార్మర్ మీద ఫీజు కొట్టేసి మోటార్ కాలిపోవడం జరుగుతుంది. ఈ వైర్లతోని మా రైతులందరికీ చాలా ఇబ్బంది అవుతుంది. దయచేసి ఇప్పటికైనా అధికారులు స్పందించి మాకు ఓవర్లోడ్ కారణంగా నూతన ట్రాన్స్ఫార్మర్ ఏర్పాటు చేయాల్సిందిగా మిమ్మల్ని వేడుకోవడం జరుగుతుంది. దీన్ని చూడకుండా రైతులకు కూడా అపాయం జరిగే జరిగే జరగాల్సిన సమయం కూడా ఉంది. ఇంతకుముందు ఇక్కడనే మన కట్టెలకు వచ్చిన వాళ్ళు చూడకుండా వైర్లకు ముట్టుకోవడం జరిగింది. ప్రమాదవశాత్తు కరెంటు పోవడంతో ఆయన బతికి బయట బయటపడ్డాడు. దయచేసి ఇప్పటికైనా అధికారులు స్పందించాలని కోరుతున్నాం.
అవి.
దాదాపు సంవత్సరం రెండు సంవత్సరాల నుంచి అయితే రెండు సంవత్సరాల నుంచి నుండి కూడా అధికారులకు మేము విన్నవించుకోవడం జరిగింది. కానీ వారి నుంచి ఎలాంటి స్పందన లేకపోవడంతో ఇవాళ మీడియా ముందుకు రావడం జరిగింది. దీని మీద ఈ ట్రాన్స్ఫార్మర్ మీద దాదాపు పన్నెండు పదమూడు మంది రైతులు ఉన్నారు. పన్నెండు పదమూడు మంది రైతులు ఇదే విధంగా వెళ్ళి మోటార్లు ఆఫ్ చేసుకొని ఆన్ చేసుకొని రావాల్సిన పరిస్థితి. అయినా కూడా అధికారులు స్పందించడం లేదు.